ఈ సంస్థని నిర్వీర్యం చేయడం కోసం కొంత IRDA చెప్పిన విధంగా మన ప్రభుత్వం ఏంటి లేకపోతే యాజమాన్యం ఏంటి అంతా కూడా వినడంతో ఏజెంట్ల భవిష్యత్తు ఆగమ్య గోచరంగా మారిపోయింది. అయితే రాను రాను ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వ సంస్థలైనటువంటి BSNL అనగా అలాగే స్టీల్ ప్లాంట్లు అనగా ఇవన్నీ ఎలాగైతే నిర్వీర్యం చేద్దాం అనేసి అనుకుంటుందో అలాగే LICని కూడా నిర్వీర్యం చేద్దాం, ప్రైవేట్ సంస్థలకి కొమ్ము కాద్దాం అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏంటి IRDA ఏంటి ఇవన్నీ కూడా ఉన్నట్లుగా మనం భావిస్తున్నాం. అయితే మన AOI all India జోన్లో అలాగే స్టేటు డివిజన్ కమిటీ ఆదేశాల మేరకు ఇప్పుడు సెప్టెంబర్ 30 వరకు ఉన్న విధంగా కాకుండా ఇప్పుడు అక్టోబర్ 1 నుండి ఏజెంట్ కమిషన్లో మార్పులు అలాగే ప్లానింగ్స్లో మార్పులు ఈ విధంగా చేయడం వల్ల ఏజెంట్ల వ్యవస్థే ఒక రోడ్డును పడే పరిస్థితిగా మారిపోయింది. అలాగే గ్రాడ్యుయేట్ 2 లక్షల నుండి 5 లక్షలు పెంచమని చెప్పాం. అది ఎన్నో సంవత్సరాల నుండి పోరాటం చేస్తే మనం పెంచడం జరిగింది. అయితే మనం 5 లక్షల నుండి 10 లక్షలు చేయమని మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ 15 లక్షలు ఉంది, 15 లక్షల నుండి 25 లక్షలు చేయమని చెప్పేసి మనం ఎప్పటి నుండో కూడా కోరడం జరిగింది. ఇప్పుడు వచ్చి కూడా దాన్ని అమలు చేయలేదు సరిగదా. ఇంకా మన కమిషన్ని కూడా అతలాకుతలం చేసి మనలో రోడ్డును పడి పరిస్థితి తీసుకొచ్చింది. ఈ IRDA విధానాల్లో మనం అనుసరించుకుంటూ పోతే మన పరిస్థితి రోడ్డును పడే పరిస్థితి ఉంది. ఈ టైంలో AOI ఇచ్చిన పిలుపు మేరకు అందరం కూడా ఏకతాటిపై నడిచి ఇచ్చిన పిలుపుకి మనం ఎక్కడైతే ధర్నా చేయాలనుకున్నా జోనల్ ఆఫీస్కైనా IRDA దగ్గరికైనా అవసరమైతే ఢిల్లీకైనా సరే మనం ధర్నాకి ఆందోళన కార్యక్రమం చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే మన భవిష్యత్తులో బాగుంటుంది. ఈ రోజు LIC సంస్థ ఒక ప్రభుత్వానికి పెద్దపీట వేసి వాళ్ళకి తగిన ఇన్కమ్ ఇచ్చి ఈ రోజు దేశం నిలబడ్డదంటే అది LIC నుండి వచ్చిన ఇన్కమ్ ఇంపార్టెంట్. అంత ఇన్కమ్ ఇస్తున్న LIC సంస్థని ఏజెంట్ వ్యవస్థ అనేది తీసేస్తేనే ఈ LIC వ్యవస్థ పడిపోతుంది అనే కాన్సెప్ట్ తోటి కేవలంగా ఏజెంట్ల మీద దెబ్బ కొట్టాలని ఒక IRDA తీసుకున్న నిర్ణయం మన యాజమాన్యం వింటుంది. దీన్ని మాత్రం మనం అందరం కూడా తిప్పికొడుతున్నాం. దీన్ని ఇదే విధంగా జరిగేలా ఉంటే భవిష్యత్తులో మరన్నా దీన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మిత్రులు అందరూ కూడా ఏకతాటిపై నడుచుకోవాలని కోరుకుంటున్నాం. అలా మన సీనియర్ మిత్రులైన
ఏజెంట్ మిత్రులందరికీ కూడా విన్నపం, ఎందువల్లంటే మనకి రేపు మన అక్టోబర్ 1 నుంచి కూడా మన అందరికీ కూడా దుర్దినాలు, అంటే మంచి రోజులు కావు. అలాంటి సందర్భాన్ని తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం. IRDAని అడ్డు పెట్టుకొని మన LIC వ్యవస్థ నిర్వీర్యం చేయాలని, అలాగే LICని ఒక కాస్త రిక్రూట్మెంట్ చేసుకుంటూనే LIC తాలూకు కమిషన్ తగ్గిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనం 40 సంవత్సరాల కిందట కేజీ బియ్యం ఒక 20 రూపాయలకి బియ్యం తిన్నాం, ఈ రోజు 70 రూపాయలు తింటున్నాం. అందరి తాలూకు జీతాలు, అందరి తాలూకు బత్యాలు, స్టాఫ్ తాలూకు జీతాలు, జీతాలు బత్యాలు, ప్రతి ఒక్క లేబర్ చేసుకున్నాడు కూడా ఆడికి ఆ రోజు 200 రూపాయలు కూలి ఉంటే ఈ రోజు 800 రూపాయలు కూలి తీసుకుంటున్న రోజులు. అయినప్పటికీ కూడా ఏజెంట్ వ్యవస్థని నిర్వీర్యం చేయడానికి వాళ్ళు ఏం చేశారంటే కమిషన్ బాగా తగ్గించడం జరిగింది. మరి చాలామంది కొన్ని లక్షల ఏజెంట్ల కుటుంబాలన్నీ కూడా వీధిని పడిపోతాయి. మరి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ సందర్భంగా మన అందరూ కూడా ఏకతాటిగా లేకపోతే మన ఏజెంట్ వ్యవస్థ అన్నది మనకి ఎప్పటికీ మనుగడ నిలదు. ఇప్పుడు అంతా కూడా యాక్టివిటీగా మనం ఆన్లైన్ సిస్టంలో చేయాలి, ఇవన్నీ చేయాలంటున్నారు. ఎప్పుడో మన అమెరికాలో ఉన్న దేశాలు అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడి కూడా మనకి అక్షరాస్యత కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ దేశంలో కూడా అలాంటి సిస్టాన్ని ప్రవేశపెట్టి చాలామంది విలేజ్లో ఉన్నటువంటి గ్రామీణ ఏజెంట్లను కూడా ఎటువంటి బిజినెస్ చేసుకోలేని పరిస్థితి ఈ రోజు మనకు కనబడుతుంది. కనుక
మిత్రులు అందరూ ఇవాళ రోడ్డును పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ 14 లక్షల కుటుంబాలు కూడా రోడ్డును పడితే గ్యారంటీగానా? ఎందుకంటే LIC పుట్టినాడు ఎంత కమిషన్ అయితే ఇచ్చారో ఈ రోజుకి అదే ఇస్తున్నారు. సరిగదా పెంచలేదు, సరిగదా తగ్గిస్తున్నారు. అయితే అన్నీ పెరుగుతున్నాయి. ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు డైలీ వేజోడు కూడా ఆయన 150 ఇచ్చే కూలీ ఇవాళ 1000 రూపాయల దాకా వెళ్ళిపోయాడు. అటువంటిది మనకు ఆ రోజు ఎంత అయితే చేసామో ఈ రోజుకి అదే ఇస్తున్నారు తప్ప అందులో 10 నయా పైసలు కూడా పెంచలేదు, సరిగదా తగ్గిస్తున్నారు ప్రతి దాంట్లోని.
నిత్యావసర వస్తువులు అవి విపరీతంగా పెరిగిపోతున్నాయి తప్ప మన ఏజెంట్ జీవితాలు మటుకేమో ఎప్పుడులా ఉన్నాయి. ఎందుకంటే నలుగురిలో తిరగలేక ఏదో బతకలేక అన్నట్టు ఉంది మన బతుకు. మరి అలాంటి టైంలో మరి కేంద్ర ప్రభుత్వం అయితే IRD అయితే ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల మరి ఏజెంట్ కనీసం ఒక విలేజ్లో ఇద్దరు సేపర్లు ఉంటే ఆ సేపర్లకి ఏమైనా తక్కువ వస్తే వాళ్ళు ధర్నా చేస్తున్నారు. మనం ఇంతమంది వ్యవస్థ ఉండి కూడా మనం దేనికి కూడా ముందుకెళ్ళలేని పరిస్థితి అయిపోతుంది. మనం ఈ నోబీవేసి కాదు, అవసరమైతే గేటి తాళం వేసి ప్రతి బ్రాంచ్లోను కూడా మరి ఈ ఏజెంట్లు ఉన్నారని నిరూపించుకోవాలా. అన్ని బ్రాంచ్లు కూడా తాళాలు వేస్తే ఆటోమేటిక్గా అదే తిరిగి వస్తుంది, IRD కాదు. దాని
60 మంది 20 మంది మినిమం 60-70 రూపాయలు అయింది. మరి అటువంటిది కానీ చూసినట్టయితే మన సంస్థ ప్రారంభించినప్పుడు ఏ కమిషన్ ఉందో అది రోజు రోజుకి 30, 20, 5 అలా రోజు రోజుకి తగ్గించుకుంటూ వచ్చేస్తున్నారు. కాబట్టి మన ఏజెంట్లు అందరూ కూడా ముందు యూనియన్ పరంగా సపోర్ట్ చేసి మన తాలూకా వృత్తిని కొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే. జిందాబాద్ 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 జిందాబాద్. AOI AOI AOI.
వ్యతిరేకిస్తున్నాం. ఏజెంట్ కమిషన్ నిర్మాణం మరియు ఇతర సమస్యలు తగ్గించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఏజెంట్ కమిషన్ నిర్మాణం మరియు ఇతర సమస్యలు తగ్గించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. వెంటనే మా ఏవైతో జాయింట్ మీటింగ్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మా యూనియన్ తో జాయింట్ మీటింగ్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. పాలసీ రుణాలపై వడ్డీ రేటును తగ్గించాలని కోరుతున్నాం. పాలసీ రుణాలు వడ్డీ రేటును తగ్గించాలని కోరుతున్నాం. LIC AOI, LIC AOI జిందాబాద్ జిందాబాద్, సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి LIC AY పిలుపు మేరకు ఈరోజు మ్యాక్సిమం బాగానే వచ్చారు, కానీ ఇది సరిపెట్టుకోవడానికి వీలు కాదు. మరి మిత్రులందరూ కూడా LIC AY ఎప్పుడు పిలిపిస్తే అప్పుడు ఇది మనది అన్ని ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా టైం ప్రకారంగా వచ్చి మనం ప్రతి ధర్నాలో కూడా పాల్గొంటే మనకు కావలసిన కోరికలు మనం తీర్చుకోవచ్చు. మరి అదేవిధంగా LIC ఈరోజు కమిషన్ తగ్గించడం మీద మనం చాలా ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తుంది. కనీసం దీని మీద మనం చాలా మంది ఏజెంట్లు, చిన్న ఏజెంట్లు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కనీసం కమిషన్ కూడా సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద మన LIC AY దీనికి ఖండిస్తున్నాం. అందువలన ప్రతి ఏజెంట్ కూడా ఇచ్చిన పిలుపు మేరకు అన్ని విషయాల్లో కూడా ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఏజెంట్లు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు చాలా అపశకునంతో కూడినటువంటి దినంగా మనం వర్ణించుకోవచ్చు. ఎంచేతంటే సుమారు మేము సీనియర్ ఏజెంట్లు అయినటువంటి మన ఎన్ఎఫ్ఆర్ గారు, మేము సన్యాసరావు, చాలామంది కొండలరావు గారు, అందరూ కూడా ఆళ్ళ వెంకట్రావు గారు, మొత్తం సీనియర్ ఏజెంట్లు అందరూ చాలామంది ఉన్నారు. మేము కూడా అప్పటికే మాకంటే మోస్ట్ సీనియర్ అయినటువంటి లక్ష్మణరావు గారు, కేదార్ శెట్టి ఆయన కూడా వాళ్ళ ఆయామంలో కూడా మేము పనిచేసాం. వాళ్ళ యూనియన్లో కూడా మేము ముందుకు చాలా అన్ని యూనియన్లో కూడా మేము అందరం కూడా ముందుకెళ్ళి ఏజెంట్ సమస్యల గురించి చాలా నిరంతరంగా పోరాడాం. పోరాడినప్పటికీ కూడా అసలు మనం ఏం సాధించామంటే ఈరోజు కమిషన్ తగ్గించే స్థితికి అది సాధించామన్న పరిస్థితికి దిగజారిపోయిన పరిస్థితికి వచ్చింది. ఈరోజు కమిషన్ తగ్గించడం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రైన్ ఉంటుంది, ఒక బస్సు ఉంటుంది, ఒక 2 వీలర్ 3 వీలర్ ఒక వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్కి ఇంధనం అవసరం, పెట్రోలు డీజిల్ ఏదో అవసరం, ఏది లేకపోతే అది నడదు. అలాగే ఈ ఏజెంట్ పరిస్థితి కూడా కమిషన్ లేకపోతే మనం ఏం పని చేస్తాం చెప్పండి. అటువంటి కమిషన్ మీద ఇవాళ కార్పొరేషన్ మేనేజ్మెంట్ అంతా కూడా దెబ్బ కొట్టింది. మరి ఇప్పటికైనా సరే మనందరం కూడా కళ్ళు తెరుచుకొని మన అందరం కూడా యూనియన్లు అన్నీ కూడా వర్గాలు పోర్లు అన్నీ పక్కన పెట్టి మనందరం ఏకతాటి మీద ఈవేళ మన తాలూకా జీవన వృత్తి మీద దెబ్బ కొట్టింది కాబట్టి మనందరం కూడా ముందుకు నడిచి ఈ విషయంలో మట్టుకి అవసరమైతే మన యూనియన్ పిలుపు మేరకు స్టేట్ అవని సెంట్రల్ అవని ఏ యూనియన్ పిలుపు మేరకు అవసరమైతే మనం ఒకప్పుడు ఢిల్లీ కూడా వెళ్ళాం మేము.
ఆటోమేటిక్ పెరుగుతుంది.
ఏజెంట్ మిత్రులందరికీ ధన్యవాదములు. అయితే మన ఏజెంట్స్ అసోసియేషన్ మనకి చాలా రకాల బెనిఫిట్స్ అన్నీ, ఇప్పుడు మనం తీసుకున్న బెనిఫిట్స్ అన్నీ మన ఏజెంట్స్ అసోసియేషన్ సాధించినవే. ఒకసారి మల్హోత్రా కమిటీ అని పాలసీ చేయిస్తే పాలసీ కస్టమర్ దగ్గర తీసుకోవాలని ఆ కమిటీ చెప్పింది. కానీ మన ఏజెంట్ మిత్రులు ఆల్ ఓవర్ ఇండియా ఏజెంట్ మిత్రులందరూ దాన్ని తరిమి తరిమి కొట్టారు.
నువ్వు గట్టి మాట్లాడితే మేము గట్టి కొడతాం.
అలాగే మన ఏజెంట్ మిత్రులు ఆఫీసులో కానీ పైన కానీ వీళ్ళ అసోసియేషన్ పరంగా వీళ్ళకి యూనిటీ లేదు. మనం ఏం చేసినా సరే చెల్లుబాటు అవుతుంది. వీళ్ళకి కమిషన్ తగ్గించినా, కన్వెన్షన్లు తగ్గించినా, ఏం తగ్గించినా సరే వీళ్ళు ఏమీ ఐక్యతతో రారు. కాబట్టి మేము ఏం చేసినా అది జరుగుతుంది అని యాజమాన్య దృష్టిలో ఉంది. కాబట్టి మన మిత్రులందరూ ఇప్పుడు మంచి ఎడ్యుకేటెడ్స్, బాగా పూర్వం వేలుముద్రలు వేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చేవారు, కానీ ఇప్పుడు అంతా ఇంటర్మీడియట్ డిగ్రీ సోదరులు. కాబట్టి మనం ఈ కమిషను తగ్గించడానికి వ్యతిరేకించడానికి మన మిత్రులందరూ, మన president, secretary all over India ఏది కాలిస్తే దానికి మేము ఉంటాము, దాని తోడు మేము ధనంతో కూడా మేము వస్తాము, మీరు ఏ పోరాటం చేసినా మేము రెడీగా ఉంటాము అనే మిత్రులందరూ రావాలని కోరుకుంటున్నాను. లేకపోతే మనకి రకరకాల ఆంక్షలు పెట్టి మనల్ని రోడ్డు మీదకి నెట్టుతారు. కాబట్టి మిత్రులందరూ ఈ విషయం తెలుసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
అయితే పైన అవ్వదు. అందరు కలిసికట్టుగా ఒకే తాటిపై నిలబడితేనే ఇది మనం సాధించుకోగలం. ఇప్పుడు మన కమిషన్ గురించే కాదు, అన్ని విధాల మన సౌకర్యాలు కవని దేనికవని మనం బాగా ఉంటేనే, ఒక తాటిపైన ఉంటేనే ఇదంతా సులభం అవుతుంది.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఏజెంట్ మిత్రులమైనటువంటి మనందరికీ కూడా ఈరోజు దుర్దినంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఆల్ ఓవర్ ఇండియా ప్రకారంగా 14 లక్షల మంది ఏజెంట్లు ఉన్నప్పటికీ కూడా భారతదేశం అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ సంస్థని నిర్వీర్యం చేయటానికి ఐఆర్డిఐని అడ్డం పెట్టుకొని కార్పొరేషన్ ఆడుతున్నటువంటి నాటకంలో ఇది ఒక నాటకం. లాస్ట్ 8వ ఈసీ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. అక్టోబర్ 1 తారీఖు నుంచి మార్పులు జరుగుతాయి, చాలా మార్పులు వస్తున్నాయని ఆ రోజు మనం చెప్పడం జరిగింది. ఆ రోజు జరిగినటువంటి మీటింగ్లో కూడా తెలియజేయడం జరిగింది. అయితే మార్పులు వస్తున్నాయని తెలియజేసినప్పటికీ కూడా ఏ విధంగా మార్పులు వస్తున్నాయనేది ఆ రోజు పూర్తిగా తెలియరాలేదు. ఈరోజు ఐఆర్డిఏ ప్రవేశపెట్టినటువంటి ఈ కొత్త పాలసీలు, పాపులర్ ప్లాన్స్ అయినటువంటి పాత పాలసీలన్నీ క్లోజ్ చేసి కొత్త పాలసీలు ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పాలసీల్లో ప్రథమంగా ఎవరైతే మూల స్తంభాలన్నీ ఈ కార్పొరేషన్కి మూల స్తంభం ఏజెంట్ అనేసి పదే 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 పది సార్లు చెప్పినటువంటి ఏజెంట్ మిత్రుల నుంచి ప్రారంభించడం జరిగింది. ఇవాళ జరిగినటువంటి అన్యాయం ఎవరికి జరిగింది అంటే ప్రత్యక్షంగా ఏజెంట్ మిత్రునికి జరిగింది. ఈ వచ్చినటువంటి కొత్త రూల్స్ అన్నీ కూడా ఏజెంట్ మిత్రుల్ని నిర్వీర్యం చేయడానికి, ఏజెంట్ మిత్రుల్ని సాగనంపడానికి ఈ యొక్క ప్రణాళిక అయితే తీయటం జరిగింది. కావున ఈ ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడి కేంద్ర ప్రభుత్వము ఏజెంట్లు నిర్వీర్యం చేసినట్లయితే వీళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు, వీళ్ళు సాగనంపితే LIC నిర్వీర్యం. జిందాబాద్ జిందాబాద్, save LIC, save LIC, save LIC, save LIC, save LIC, save LIC.
Agents organisation of India agents సోదరులందరికీ కూడా ఏఓఐ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న సోదరులారా, ఇప్పుడు ప్రతి విషయంలో కూడా ఏ ఒక్కరు అయినా సరే ఈ స్వతంత్ర భారతదేశంలో జరుగుతున్నటువంటి పెరుగుతున్నటువంటి ధరలకి అనుగుణంగా ప్రతి ఒక్కరి తాలూకా ఇప్పుడు రాజకీయ నాయకుల నుండి కాంట్రాక్ట్ కార్మికుల వరకు కూడా టైం స్కేల్ ఇవ్వాలి. రాజకీయ నాయకుడికైతే ఇంత ఖర్చులు పెరిగాయి కాబట్టిగా జీతాలు పెంచాలి అనేటటువంటి వాళ్ళ గౌరవ వేతనాలు పెంచుకుంటున్నారు. అలాగనే కాంట్రాక్ట్ కార్మికులు అయితే వారికి ఇప్పుడు ఖర్చులు పెరిగాయి, ధరలు పెరిగాయి కాబట్టిగా ఇన్ఫ్లేషన్ ప్రకారంగా వారి యొక్క డైలీ వేజ్ ఎర్నింగ్ ఇన్కమ్ పెంచాలనేసి ప్రభుత్వాలే చెప్తున్నాయి సోదరులారా. కానీ ఈ యొక్క జీవిత బీమా దేశానికే వెన్నుముక. జీవిత బీమాతో వచ్చినటువంటి డబ్బుతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అది ఈ భారతీయ రైల్వేస్ అయితేనేమి, రోడ్ ల్యాండ్ బిల్డింగ్స్ అయితేనేమి, ప్రతి ఒక్క అదే ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితేనేమి, ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టును చేయాలి అనుకుంటే భారతీయ జీవిత బీమా తాలూకు నుండి కొంత అమౌంట్ ప్రభుత్వం తక్కువ వడ్డీకి తీసుకొని ప్రభుత్వం మన భారతదేశంలోనే అభివృద్ధి చేస్తుంది. కానీ ఆ యొక్క నిధి సేకరించేటటువంటి ఏజెంట్ మిత్రులకైతే మాత్రం మూలాల మీద దెబ్బ కొట్టేటువంటి దుశ్చర్యకు పాల్పడిందని చెప్పేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సోదరులారా. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం ఏజెంట్ సోదరులని ఇప్పటికి మొన్నటికి 68 సంవత్సరాలు కంప్లీట్ అయిందని మనం 68 65 80 తాలూకు సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది సోదరులారా. ఎటువంటి ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా ఏదైతే మొట్టమొదట జీవిత బీమా ప్రారంభమైందో ఆ రోజున ఏదైతే ఏజెంట్స్కి ఇస్తున్నటువంటి 68 సంవత్సరాల్లోని ఒక్క రూపాయి పెంచడం కానీ, ఏజెంట్ మిత్రులు ఎవరో కూడా వారి యొక్క కమిషన్లు పెంచమని కానీ ఎక్కడా కోరడం జరగలేదు సోదరులారా. కానీ ఏజెంట్ మిత్రులు ఒకే ఒకటి కోరేవారు, కస్టమర్ యొక్క బోనస్ పెంచండి, కస్టమర్ యొక్క బోనస్ పెంచండి అన్నది ఒకటే మన యొక్క స్లోగన్. కానీ మనకి ఇప్పటికీ కూడా కస్టమర్ దేవుడు కాబట్టిగా వారికి బోనస్ పెంచాలి, మనకి కమిషన్ పెంచమని మనం ఎక్కడ అడగలేదు. మనకి పెంచినటువంటి తగ్గించినటువంటి కమిషన్ పునరుద్ధరించాలి. అది LIC IRDA ఎటువంటి నిబంధనలు పెట్టినప్పటికీ కూడా జీవిత బీమాలో మనం ఒక ఉద్యోగితో సమానంగా దీని మీదే నమ్మి అన్ని కూడా వదులుకొని ఎటువంటి ఉద్యోగాలు కానీ సైడ్ మెట్లు కానీ చూడకుండా ఇది ఒకటే మా యొక్క ముఖ్య లక్ష్యం అనే ఉద్దేశంతో జీవిత బీమా ఏజెంట్ గా ఇక్కడే ఉండిపోయి ఇక్కడే కొనసాగించి ఇక్కడే మా జీవితం గడుపుతున్నటువంటి మాకు ఇటువంటి తగ్గింపు అనేటటువంటి ఒక పదంతో మమ్మల్ని మా బ్రతుకుల మీద దెబ్బ కొట్టడం అనేది ప్రభుత్వాలకి ఎంత మాటకి మంచిది కాదు. అలాగనే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని కూడా మా ఏజెంట్స్ ఆర్గనైజేషన్ తరఫున కోరుతున్నాం.
దీనికి ముఖ్య కారణం ఏంటంటే మాకు LIC ఏజెంట్లుగా మేము అనకాపల్లి బ్రాంచ్లో సుమారుగా ఒక 500 మంది ఏజెంట్స్ ఉన్నాం. అందరం కూడా AOI సభ్యత్వం తీసుకొని AOI organisation of India ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం. అయితే మాకు మా జిల్లా అధ్యక్షులు ఇదివరకు చెప్పారు, ఎవరో శంకర్రావు గారు చెప్పారు. ఆయన చెప్పిన విధంగా ఇదే LIC ఏజెంట్లోనే మేము గత 20-30 సంవత్సరాల నుండి ఇదే పని మీద, ఇదే వృత్తిగా, ఇదే జీవనం సాగిస్తున్నాం. ఇదే జీవనం సాగిస్తున్న తరుణంలో మాకు ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్గా మాకు గవర్నమెంట్ కూడా రేషన్ కార్డులు అవి కూడా తొలగించడం జరిగింది. అయితే ఇదే పనిగా మేము ఏజెన్సీ వృత్తిలో పనిచేస్తున్నాము. మాకు ఇస్తున్న కమిషన్లని మాకు IRDA నిబంధనలు కొన్ని నిబంధనలు పెట్టి దీన్ని ప్రభుత్వానికి అందజేసి, అలాగే వ్యవస్థ LIC యాజమాన్యానికి అందించి మాకు ఇస్తున్న కమిషన్ని అందరూ కూడా రోజువారీ కూలీ కూడా నిన్న 200 ఇస్తే ఈ రోజు 300 ఇస్తారు. బట్టల వ్యాపారంలో పనిచేసిన నిన్న 100 రూపాయలు ఇస్తే ఇవాళ 200 ఇస్తారు. నిత్యావసర వస్తువుల ధరలో నిన్న 10 రూపాయలు ఉంటే ఈ రోజు 15 రూపాయలు పెరుగుతుంది. అలా ప్రభుత్వ ఉద్యోగస్తులు సైతం ఉన్న ద్రవ్యోల్బణాన్ని బట్టి జీతాన్ని వాళ్ళ యొక్క శాలరీస్ని అలా పెంచుకుంటూ పోతుంది. ఈ తరుణంలో మా కమిషను పెంచవలసింది పోయి తగ్గించి ఏర్పాట్లు IRDA సూచన మేరకు యాజమాన్యం చేస్తుంది. ఇది ఎంతవరకు రైటు? అలాగే 1 ఇయర్ పాటు సరెండర్ వాల్యూ పెడితే దాంట్లో వచ్చిన కమిషన్ని కూడా తగ్గించి మళ్ళీ మాకు మా దాని నుండే కట్ చేస్తుంది. ఇటువంటి పరిణామాలు ఎన్నో IRDA సూచన మేరకు యాజమాన్యం చేయడం ఎంతవరకు సబబు అని మేము ప్రశ్నిస్తున్నాం. మాకు పెరగవలసిన కమిషన్ని తగ్గించడం అనేది చాలా దారుణమైన చర్య. ఇది బయట వ్యక్తులు కూడా ఇదేంటి కమిషన్ పెరగవలసింది పోయి తగ్గించడం అనేది ఇంత నీచంగా మీ ఏజెంట్ల వ్యవస్థ ఉన్నదనేసి మాకు చాలా దారుణమైన పరిస్థితి ఉంది. మా కుటుంబం రోడ్డున పడే పరిస్థితులు ఉన్నాయి. ఇలా ఉంటే మేము ఏజెన్సీ వృత్తి చేయలేము. ఈరోజు LIC అంటే భారతదేశానికి ఒక వెన్నుముక్క. ప్రభుత్వాలు నడుపుతున్న వ్యవస్థ LIC. రైల్వేస్కేటి, ప్రభుత్వం నడపడానికి ఏంటి, ప్రాజెక్టులకేటి, రోడ్లేటి, ఎన్నో మార్గాలకి LIC యొక్క రాబడిని వినియోగించుకున్న ప్రభుత్వం LIC ఏజెంట్ని ఎందుకు కృంగదీసేస్తుంది? LIC ఏజెంట్ని వెన్నుముక్క ఎందుకు విరగొడుతుంది? మేము ఏ రోజైనా మేము కమిషన్ అడిగి ఎక్కువ పెంచమని అడిగామా? లేకపోతే మాకు జీతభత్యాలు ఇవ్వమని అడిగామా? లేకపోతే మాకు పర్మనెంట్ చేయమని అడిగామా? కానీ మాకు ఇస్తున్న కమిషన్ని తగ్గించి మార్గం తగ్గించే విధంగా మాకు జీవోని జారీ చేశారంటే చాలా దారుణమైన చర్య అని. ఇది ఎంతటి వరకైనా సరే మాకు సెంట్రల్ ఆఫీసు, అలాగే జోనల్ ఆఫీసు, స్టేటు, అలాగే డివిజన్ కమిటీ వారు మా ఏఓఈ యూనియన్ కమిటీ ఏదైతే ఇస్తుందో ఇచ్చిన పిలుపు మేరకు మా ఏజెంట్లు అందరూ 400 మంది నుండి 500 మంది వరకు కూడా ఎంత దూరమైనా సరే మేము వెళ్ళి దీని మీద పోరాటం చేస్తాం. మేము కమిషన్ తగ్గిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని, అవసరమైతే వ్యాపారాన్ని కూడా ఆపి తల్లి, పిల్ల, భార్య అందరం కూడా కుటుంబం అంతా రోడ్డు అయినా ఎక్కి మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే కమిషన్ ఎలాగా పెంచలేదు, పెంచలేదు సరిగదా, ఉన్న కమిషన్ కూడా ఇవ్వలేదు. ఎలాగా రోడ్డును పడాలి అప్పుడైనా సరే, కానీ అదేదో ఇప్పుడే పడతాం రోడ్డు మీద. అందువల్ల మాకు ఈ డిమాండ్ క్లియర్ అయ్యే వరకు కూడా మేము రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తాం, ఆందోళన చేస్తాం. మా డివిజన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మేము పనిచేస్తాం. కాబట్టి అందరూ కూడా మాకు ఈ విధంగా మాకు మీడియా ఏంటి, ప్రజలేటి, కస్టమర్లకి బోనస్ పెంచమన్నాం. కస్టమర్ల కోసం పనిచేస్తున్నాం మేము. కస్టమర్ బోనస్ పెంచుతుందా లేదనేది సెకండ్, మాకు కమిషన్ లేనప్పుడు మరి ఏం పని చేస్తాం మేము? కాబట్టి ఇది ఎంతవరకు వెళ్ళినా సరే మేము కంటిన్యూ ఇది కొనసాగిస్తాం. కాబట్టి యాజమాన్యం ఇప్పటికైనా సరే ఆలోచించండి.
తదుపరి మీ కార్యాచరణ?
తదుపరి కార్యక్రమం మాకు డివిజన్ కమిటీ, జోనల్ కమిటీ ఎక్కడ ఆఫీస్కి హైదరాబాద్ IRDA దగ్గరికి ధర్నాకు రమ్మన్నా 500 మంది కూడా మేము భార్య పిల్లలతో బయలుదేరి వెళ్తాం. అలాగే జోనల్ కమిటీ ముందు అక్కడ ధర్నా చేయాలన్నా అక్కడికైనా వెళ్తాము. ఏ కార్యక్రమాన్ని సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కమిషన్ లేనప్పుడు ఇంక మేము ఎందుకు ఇక్కడ బతికి, అవసరమైతే మేము ప్రాణ త్యాగాలకైనా సరే సిద్ధమవుతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు గొర్రె శంకర్రావు. నేను అనకాపల్లి బ్రాంచ్లో నేటికి 23 సంవత్సరాలుగా LIC ఏజెంట్గా పనిచేస్తున్నాను. నేను అనకాపల్లి జిల్లా మాజీ అధ్యక్షుడిగా ఏజెన్సీ యూనియన్ తరపున పనిచేసి ఉన్నాను.
ఈ రోజు మీకున్న సమస్య ఏంటి?
ఈ రోజు ఉన్నటువంటి సమస్య ముఖ్యంగా IRDA అనే ఒక పదవిని చూపించి జీవిత బీమా సంస్థ కూడా ఏజెంట్ల మీద వారి యొక్క నిరంకుశ విధానంతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని మాకు కూడా ఎటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా ప్లాన్స్ మీద కొద్దిగా సమస్యని పెంచడం కానీ, కస్టమర్కి కూడా చెప్పకుండా సమస్యని పెంచడం, అలాగనే ఏజెన్సీ యొక్క కమిషన్ తగ్గించడం, ఇవన్నీ కూడా జరిగినందువలన మేము ఈరోజు ధర్నా కార్యక్రమం అనేది మా యొక్క ఏఓఐ ఆల్ ఇండియా పిలుపు మేరకు అన్ని బ్రాంచ్ల ముందుని కూడా నిర్వహించడం జరిగింది. అలాగనే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలోని ప్రభుత్వాలే ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ దృష్టిలో పెట్టుకొని ధరలు పెరుగుతున్నాయి, దానికి తగ్గట్టుగా వేతనం పెంచాలనేటటువంటి ఒక మాటలు చెప్తూ ఈ రోజుని ఎటువంటి మేము జీతభత్యాలు కానీ ఏమీ అడగకున్నా మాకు ఇస్తున్నటువంటి కమిషన్ తోటే మేము ఎవరి మీద ఆధారపడకుండా మా అంతలో మేము బ్రతుకుతున్న తరుణంలోని ఈ LICకి పిల్లర్స్ ఆఫ్ the corporation అని ఏజెంట్స్ని చెప్తారు. ఆ యొక్క ఏజెంట్ వ్యవస్థనే వారు నిర్వీర్యం చేయడానికి అని చెప్పేసి మా యొక్క కమిషన్ తగ్గించి మా యొక్క మూలాల మీద దెబ్బ కొట్టే ప్రయత్నం ప్రప్రథమంగా జరిగింది. మొన్ననే 68వ LIC యొక్క పుట్టినరోజు వారోత్సవాలు జరుపుకోవడం జరిగింది. అంటే ఈ యొక్క సంస్థ 68 సంవత్సరాలు ఇంత దిగ్విజయంగా నడిచింది అని అంటే దానికి కారణం కేవలం ఏజెంట్లు మాత్రమే అనేసి గర్వంగా చెప్పగలము. అటువంటి మా ఏజెంట్ వ్యవస్థ మీదే దెబ్బ కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మా యొక్క ఆవేదన.